హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే ఇది మంచిర్యాల దగ్గర హాజీపూర్ అండి. ఇక్కడైతే మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. పెద్ద మా పెద్దమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళ ఇల్లు. నాకు పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు కదా, అందుకోసమే పెద్దమ్మ అని అన్నానండి. ఇదిగోండి పిల్లలైతే రాగానే ఇక్కడ కోపాపలు ఉంటే కోపాపలతోనే ఆడుకుంటున్నారండి. ఎందుకు వచ్చామంటే ఇక్కడ శుక్రవారం దేవుడిని చేసుకుంటున్నారండి. ఇదిగోండి శుక్రవారం దేవుడు, ఇది శుక్రవారం దేవుడి చేసుకుంటున్నానని అందరిని ఇన్వైట్ చేశారండి. మేము కూడా వచ్చాము. ఇక్కడ చాలా శుక్రవారం దేవుడిని అయితే చాలా నిష్టగా చేయాలండి. ఇది శుక్రవారం దేవుడు అంటే వీళ్ళకి ఈవినింగ్ ఉంది కాబట్టి ఈవినింగ్ చేసుకుంటున్నారు. మేము వచ్చేవరకు కొంచెం పూజ అయితే అయిందండి. కొంచెం పూజనైతే మిస్ అయ్యాము మేము. ఇలా శుక్రవారం దేవుడు లక్ష్మీదేవి ఫోటోని పెట్టి మన దేవుడు ఫోటో ముందు రెండు బ్లౌజ్ పీసులు ఇట్లా పెట్టి ఒక కుడుక పెట్టి బియ్యంలో ఒక కుడుక పెడతారండి. కొంతమంది బియ్యం పోస్తారండి కింద, లేకపోతే గుడాలు కూడా పోస్తారండి. ఏదైనా పోసుకోవచ్చు. ఇక్కడైతే బియ్యం పోసారు. బియ్యం పోసి ఆ బియ్యంలో మన కూర కూరల కుండ లాంటిది ఒక కుండ అయితే పెడతారండి. దాంట్లోనే శుక్రవారం దేవుడు అనేది ఉంటాడు. దాన్ని మనం పూజిస్తాము. శుక్రవారం దేవుడిని చిత్రపటాన్ని మరియు ఈ కుండని ఇలా పెడుతున్నారండి. చూడండి, ఇక్కడైతే దేవుడికి పూజ అయింది కాబట్టి గుగ్గులం అయితే వేస్తున్నారు. ఇక్కడ మనం శుక్రవారం పూజ రోజైతే మనం దేవుడికి అయితే బియ్యం పిండి గారెలు ఉంటాయి చూడండి. బియ్యం పిండి గారెలు అయితే చేస్తారు. అవి అయితే దేవుడికి అయితే ఇష్టము, అట్లా చేసి పెడతారు ఇక్కడ. ఇదిగోండి ఇలా చూస్తున్నారు చూడండి. ఫోటో ఫో మొహం కనిపిస్తున్నాడు, మోహన్ ఫేస్, దేవుడి ఫేస్ అయితే మంచిగా కనిపించాలని ఇలా తీస్తున్నాను చూడండి, కనిపిస్తుంది కదండి. ఇదిగోండి ఇక్కడైతే దీపం ముట్టించారు. ఇక్కడ శుక్రవారం దేవుడి మనం మేకని కంపల్సరీ బలి ఇవ్వాలండి, అంటే మేకని కొయ్యాలండి. ఇదిగోండి ఇక్కడైతే మేకని తెస్తున్నాము. ఈ మేక ఉంది చూడండి, బ్లాక్ కలర్ మేక. అది తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో అది ఎందుకు అని. ఇప్పుడైతే ఇక్కడ బ్లాక్ ఒక మేకని తీసుకున్నాము. ఇక్కడ రెండు మేకలు తెచ్చారండి, అదొకటి ఇదొకటి. ఈ మేకని అయితే తెచ్చి ఇక్కడైతే దేవుడికైతే పూజ చేస్తున్నారు. శుక్రవారం దేవుడి రోజైతే కంపల్సరీ మనం మేకనైతే కొయ్యాలండి శుక్రవారం రోజు. ఇదిగోండి ఇలా మేకకైతే బొట్టు పెట్టి ఇక మన ప్రాసెస్లో మన తెలంగాణ పద్ధతిలో ఎలా పూజ చేస్తారో మేకకి అలా అయితే చేస్తున్నామండి. ఇక్కడైతే గుగ్గులం అయితే వేశారు. ఇదిగోండి ఇగో ఈ మేక గురించి తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తానండి మీకు. ఈ మేక కూడా ఎందుకు తెచ్చారు, టూ మేకలు ఎందుకు అనుకుంటున్నారా, అది కూడా ఇంకొక ఫంక్షన్ ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ చెప్తాను. ఇదిగోండి మేకకైతే పూజ చేశారు. పూజ చేసినాక మనకైతే మేక జట్కిచ్చినాక మేకనైతే కోస్తారు కదండి. మేకకైతే బొట్టు పెట్టి నోట్లో అయితే అది మనం వైట్ మిల్క్ ఉంటుంది కదండి, అదైతే పోసి ఇలా మేకకైతే ఉంచారండి. మేకని ప్రాసెస్ ఈ మేక ప్రాసెస్ అయిపోయినాక మేక చిటికిచ్చినాక మనమైతే మేకని కట్ చేసి ఇక్కడ దేవుడికైతే మటన్ చేస్తారు, తెలుసు కదండి ఇదంతా ప్రాసెస్. ఇదిగోండి ఇలా మేక కోసం జట్కేయడానికి అయితే వెయిట్ చేస్తున్నాము. మేక జట్కిచ్చినాక మనమైతే మేకనైతే కట్ చేస్తామండి. ఇంకా పిల్లలైతే బయట కోపాపలు ఉన్నారు కదా, కోళ్ళైతే కోళ్ళతోనైతే చాలా మంచిగా ఆడుకుంటున్నారండి. ఇక్కడైతే మనకైతే సిటీలో అయితే కోళ్ళు అయితే ఎక్కువ కనిపించాయి కదండి. పిల్లలు కోళ్ళ వెనకనే తిరుక్కుంటా ఆడుకుంటా ఉన్నారు, తిరుక్కుంటా ఆడుకుంటా ఉన్నారు. ఇక మేక అయితే జట్కిచ్చేసింది. మేకనైతే కట్ చేస్తున్నారు. కట్ చేసే వీడియో తీయొద్దు, అది ఎందుకు తీశారు అనుకుంటున్నారు, ఏమనుకోకండి. కట్ చేసినాక మనకైతే ఇట్లా ప్రసాదం పెడుతున్నారు. ప్రసాదం అయితే మనం తినకూడదు ఇప్పుడే. ఇలా అయితే ప్రసాదం పట్టుకొని అయితే ఉన్నాము.
బట్ మీరు ఒక మంత్రం చదువుతారు. మంత్రం చదివినాక శరణ శరణ మంత్రం చదివినాక మనమైతే ప్రసాదం తినాలండి. ఇదైతే పట్టుకొని పెట్టుకున్నాం అందరం. ఇలా అయితే పూజ చేస్తున్నారు చూడండి. ఇగో గుగ్గిలంలో అయితే గుగ్గిలం వేస్తున్నారు. చాలా చక్కగా జరిగిందండి పూజ అయితే.
సనాతన పురాతన భక్తకోటి శివశంకరి పరమేశ్వరి
మంత్రం చదివినాక అందరూ వచ్చినాక మంత్రం చదివినాక మనకైతే ఇక్కడ ప్రసాదం అయితే తింటాము. చూపిస్తున్న విధంగా ఇక ఇదే శుక్రవారం దేవుడు అండి. మేకను కట్ చేసినాక ఈ కట్టెలు అయితే పెడతారు.
గురువాజ్ఞ
అది ఎందుకు పెడతారో నెక్స్ట్ మళ్ళీ చెప్తాను మీకు.
గురువాజ్ఞ గురువాజ్ఞ గురువాజ్ఞ.
ఇలా ప్రాసెస్ ఇదంతా మంత్రం చదివి మంత్రం అంతా అయిపోయినాక ఇప్పుడు మన చేతిలో ఉన్న ప్రసాదాన్ని మనం తినొచ్చండి. అందుకోసమే మీకు మంత్రం చదివినందుకు చదివినంతసేపు అయితే ప్రసాదం తినకూడదంట. ఇప్పుడు ఇప్పుడు మేకనైతే కట్ చేసినాక దేవుడికి ఇక్కడ బొబ్బర్లు అయితే చేస్తున్నారండి ప్రసాదం గుడాలు. ఈ గుడాలు కూడా ఇక్కడ మేకతో తినే వాళ్ళు ఉంటే వాళ్ళు తింటారు కదండి, అందుకోసమే ఇక్కడ గుట్ట గుడాలు చేస్తున్నారు. శుక్రవారం దేవుడి రోజు అయితే ఇది కంపల్సరీ అండి. మేకను కోసినప్పుడు వైట్ మిల్క్ ఉన్నప్పుడు ఇక్కడైతే గుడాలు అయితే చేస్తారు. ఇది ఇక్కడ ప్రాణవతి. ఎవరైనా శుక్రవారం దేవుడు చేసుకున్నప్పుడు మేకనైతే కంపల్సరీ కట్ చేస్తారండి. మేకని కట్ చేసినప్పుడు ఇవైతే చేసుకుంటారు. అది కూడా శుక్రవారం దేవుడు అందరు చేయరండి, ఎవరికి ఉందో వాళ్ళే చేసుకుంటారు శుక్రవారం దేవుడు. అది పద్ధతి తరతరాల నుంచి వస్తూ ఉంటుంది. వీళ్ళైతే మేకని కట్ చేసినాక ఇక్కడ తల పెట్టారు. అది ఎందుకు పెట్టారు, అది ఏంది ప్రాసెస్ అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. దానికోసం తిరుగువారం అని ఉంటుంది. ఇక్కడైతే మనం ఏమేం చేస్తున్నారంటే ఇక్కడ బొబ్బలు అయితే చేసినాక ఇంకా మనం మేకనికి అయితే కట్ చేస్తారు కదండి, ఆ మేకను కూడా అక్కడ ఉంచుతా. ఇక్కడ కట్ ప్రాసెస్ నడుస్తుంది. ఇక్కడ దేవుడు దీపం చూడండి, గండ దీపము. ఇది వన్ డే మొత్తం ఉండాలి. నెక్స్ట్ డే రోజు మనకి తిరుగువారం చేస్తారు. నేను మళ్ళీ చెప్తాను కదండి, తిరుగువారం చేసే రోజు వరకు డే మొత్తం ఉంటుంది, నెక్స్ట్ డే వరకు ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే మేకని అయితే మంచిగా కట్ చేశారు. కట్ చేసే వరకు చీకటి అయింది. మనం ఈవినింగ్ ఈ శుక్రవారం దేవుడు వీళ్ళకి ఈవినింగ్ ఉందండి, నైట్లో ఉంది. మాకైతే మాకు కూడా ఉంది కానీ మార్నింగ్లో మార్నింగ్ టైమ్స్ ఉంటుందండి. మేమైతే మార్నింగ్ చేసుకున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళైతే నైట్లో ఉంది వీళ్ళకి. ఇదిగోండి ఇలా అయితే మేము వెళ్ళే వరకు రైస్ అయితే అయిపోయింది. మేకని అంతా మంచిగా కట్ చేసుకొని మటన్ అయితే చేస్తున్నారండి ఇక్కడ మా వాళ్ళు. ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్ వేసి మనం ఇక మన ప్రాసెస్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఆనియన్ పేస్ట్ అన్నీ వేసి ఇక్కడైతే చేసేస్తున్నారండి. ఇదిగోండి ఇలా చేస్తున్నారు. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా చాలా మంచి మంచి వీడియోలతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇదిగోండి మటన్ అయితే వేశారు. శుక్రవారం దేవుడికి చాలా నిష్టగా చేయాలండి. ఎవరికి ఉందో వాళ్ళే చేసుకోవాలి, కొత్తగా అయితే ఎవరు పెట్టుకొని చేసుకోరండి దేవుడికి. అది మన పద్ధతి, మన అత్త మా తరతర నానమ్మలు అక్కడి నుంచి వాళ్ళకు ఉన్నది, వాళ్ళ నుంచి మనకు వస్తూ ఉంటుంది. అలా ఇల్లు అయితే ఇంత కొంచెం చూపించాను కదా, అది వేరేది కొడుతున్నారండి. అది బోటు ఏదో నాకు కూడా సంథింగ్ తెలియదు. ఇక మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మటన్ కర్రీ అయిపోయినాక దేవుడికి మళ్ళీ నైవేద్యం పెట్టాలి కదండి. ఇవి వండినాక కొత్తిమీర వేసేసి అయితే రెడీ అయిపోయింది రైస్ అండ్ మటన్. వెజ్ వాళ్ళకి వెజ్ కూడా చేశారు. వెజ్ నేను ఇంకా చూపించలేకపోతున్నాను ఈ వీడియోలో. ఇంకో చూడండి, ఇంకొక మేక అయితే ఇక్కడ పిల్లలైతే ఈ మేకను చూసుకుంటూ చాలా ఎంజాయ్గా ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా మేక చూసుకుంటూ ఆడుకుంటున్నారు. ఇక్కడైతే గుగ్గిలం వేస్తున్నారండి. ఎందుకంటే ఇట్లా పొగ గుగ్గిలం వేయడం వల్ల ఇప్పుడు దేని నెక్స్ట్ దేవుడికి మనం ప్రసాదం పెడతాం, మనం నైవేద్యం పెట్టాలని చెప్పాను కదండి. ఇక్కడ ఇంతకుముందు గుగ్గిలు వేసి వేసారు కదా, ఇప్పుడు కూడా ఈ గుగ్గిలం వేసి దేవుడికి నైవేద్యం పెడతారండి. ఇంతకుముందు మనం వండిన కర్రీస్ అన్నీ దేవుడి ముందు పెట్టి నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టినాక మళ్ళీ మనం ఈ నైవేద్యం అంతా పెట్టినాక మళ్ళీ దేవుడికి మనం హారతి ఇస్తారండి. ఇక్కడ మంగళహారతి అనేది ఇచ్చి మనం భజన చేసి సాంగ్స్ పాడి దేవుడికి అయితే హారతి ఇస్తారండి. మంగళహారతులు ఇస్తారు. ఇక్కడ పెద్దవాళ్ళందరూ పాటలు అయితే పాడుతున్నారు, భజన అయితే చేస్తున్నారు. ఇక్కడ తలకాయ అవన్నీ పెట్టారండి. అది తిరుగువారం కన్నా కదండి, ఇవాళ శుక్రవారం కదండి. నెక్స్ట్ సాటర్డే సాటర్డే రోజు మళ్ళీ మార్నింగ్ ఇది ఆఫ్టర్నూన్ తిరుగువారం చేస్తారండి. తిరుగువారం ఇవన్నీ వండి మళ్ళీ పెడతారండి. నెక్స్ట్ మీకు మీకు ఆ నెక్స్ట్ వీడియోలో కూడా ఇదంతా ప్రాసెస్ చూపిస్తానండి. ఇదైతే ఫస్ట్ వీడియో అండి. ఇక్కడ మీకు నచ్చితే అనుకో నెక్స్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి పాటలు పాడుతున్నారు, భజన చేస్తున్నారండి. చక్కగా అయిందండి మా శుక్రవారం దేవుడు, మా పెద్దమ్మ వాళ్ళ శుక్రవారం దేవుడు అయితే ఇలా అందరు చేసినాక మనకు ఇక్కడ బొట్టు అయితే పెడుతున్నారు చూడండి. అందరూ ఒక్కొక్కరు పాట పాడుతున్నారండి. మా పాటలు అయితే మీరు మా వాయిస్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. అందరూ ఒక్కొక్కరు భజన చేస్తున్నారు అండ్ పాటలు కూడా పాడుతున్నారు. శుక్రవారం దేవుడు కదా, లక్ష్మీదేవికి నచ్చిన సాంగ్స్ పాడే పాడేవాళ్ళు అయితే పాడుతున్నారు. ఇప్పుడైతే మంగళహారతి పట్టుకున్నారండి. మంగళహారతి పట్టుకొని పాట పాడుతున్నారు.
విజయ రూపిణి
ఇదిగోండి ఇలా మంగళహారతి ఇస్తున్నారు దేవుడికి. మనం మొత్తం అయిపోయినాక, పూజ అయిపోయినాక, వంట అయిపోయినాక దేవుడికి అయితే ఇలా మంగళహారతులతో పాట పాడి పాడతారండి.
కలుగును
ఇదండి మా శుక్రవారం దేవుడు. మీకైతే నచ్చితే వీడియో ఒక లైక్ కొట్టుకోండి, లైక్ కొట్టండి ప్లీజ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Next వీడియోలో ఈ శుక్రవారం దేవుడు తిరుగువారం ఉంటుందండి. ఆ తిరుగువారం కూడా మీకు చూపిస్తాను. ఓకేనా అండి? Please subscribe my channel. అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి. ఎందుకంటే చాలా మటుకి శుక్రవారం దేవుళ్ళు ఎవ్వరికీ ఉండవు, కొంతమంది తెలంగాణ వాళ్ళకే ఉంటుందండి. Please subscribe my channel.